Deputy C M Pawan Kalyan కాసేపట్లో ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు. జలజీవన్ స్కీమ్లో భాగంగా పన్నెండు వందల తొంభై కోట్లు విలువ చేసే మంచినీటి సౌకర్యం, పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అతిపెద్ద తాగునీటి పథకానికి శంకుస్థాపన చేసేందుకు వస్తుండటంతో పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. పవన్ పర్యటనకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. Deputy C M Pawan Kalyan కాసేపట్లో ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు. జల్ జీవన్ స్కీమ్లో భాగంగా పన్నెండు వందల తొంభై కోట్లు విలువ చేసే మంచినీటి సౌకర్యం, పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అతిపెద్ద తాగునీటి పథకానికి శంకుస్థాపన చేసేందుకు వస్తుండటంతో పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. పవన్ పర్యటనకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. కాసేపట్లో Deputy C M Pawan Kalyan Prakasam జిల్లాకు చేరుకుంటారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ నరేష్, ఇంకా ఎంతసేపట్లో డిప్యూటీ సీఎం చేరుకోబోతున్నారు? ఇంకా షెడ్యూల్ ఎలా ఉంటుంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రైట్ సతీష్, మొత్తానికైతే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి మార్కాపురం నరసింహాపురానికి మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడికి రాబోతున్నారు. ఇక్కడ ప్రధానంగా జలజీవన్ మిషన్ను పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో దాదాపు పది లక్షల మందికి ఈ యొక్క తాగునీటిని అందించే బృహత్తమైనటువంటి కార్యక్రమానికి శంకుస్థాపన చేయబోతున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. అయితే ఇప్పుడు ఆయన ప్రత్యేక చాపర్లో కూడా ఇక్కడ నరసింహ నరసింహాపురం సంబంధించినటువంటి ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడికి చాపర్ చేరుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి వంద మీటర్ల దూరంలోనే ఏదైతే జేజేఎం జలజీవన్ మిషన్ శంకుస్థాపన పూర్తి చేసిన తర్వాత అక్కడ భారీ బహిరంగ సభతో ఆయన ప్రజలతో కూడా మాట్లాడేటువంటి ప్రజా ఏదైతే ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఇటు భారీ బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. దాదాపు కూడా రెండు గంటల పాటు కూడా ఈ భారీ బహిరంగ సభలో అనేక విషయాలు కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడబోతున్నారు. తొలితగా పది గంటల నలభై ఐదు నిమిషాలకు హెల్ప్యాడ్లో రావచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో రోడ్డు మార్గాన వస్తారని చెప్పి కొంత అపోహలు ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రత్యేక చాపర్లో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఆయన ప్రస్తుతం మార్కాపురంకి మరి కాసేపట్లో ఇక్కడ చేరుకోబోతున్నారు. ఇప్పటికే ప్రత్యేకించి జన సైనికులంతా కూడా భారీ ఎత్తున చేరుకున్నారు. జలజీవన్ మిషన్లో భాగంగా దాదాపు కూడా ఈ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మొదటి ఫేజ్ కింద పన్నెండు వందల తొంభై కోట్లతో దాదాపు ఐదు వందల డెబ్బై ఎనిమిదికి సంబంధించినటువంటి ఆవాస ప్రాంతాలకు ఈ యొక్క ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కొలాయి అందించేటువంటి ఒక బృహత్మైనటువంటి కార్యక్రమానికి ప్రస్తుతం శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చిన తర్వాత జలజీవన్ మిషన్ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో దాదాపు కూడా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఒక మూడు వేల నూట తొంభై తొమ్మిది పాయింట్ అరవై కోట్లతో ఈ యొక్క ప్రాజెక్టు ఉండబోతుంది. వెలుగొండ ప్రాజెక్ట్ ఆధారంగా కూడా రెండు దశల్లో దీన్ని పూర్తి చేయబోతున్నారు. మొదటి ఫేజ్ కింద దాదాపు కూడా మనం చెప్పినట్లుగానే ఇక్కడ ఈ యొక్క రెండు వేల సంబంధించినటువంటి కోట్ల రూపాయలతో దాదాపు ఈ యొక్క జలజీవన్ మిషన్ శంకుస్థాపన చేయబోతున్నారు. ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. శంకుస్థాపన కార్యక్రమానికి మార్కా Janasena నాయకులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కూటమి నాయకులంతా కూడా ఈ యొక్క మార్కాపురానికి సంబంధించినటువంటి ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి కూడా ఈ యొక్క జలజీవన్ మిషన్ సంబంధించినటువంటి ఈ శంకుస్థాపన చేసేందుకు వస్తుండడంతో ఎంతో కాలంగా, దశాబ్ద కాలంగా ఈ యొక్క జలజీవన్ మిషన్ని నోచుకోలేనటువంటి గ్రామాల్లో ఇప్పటికే తాగునీటి సమస్య చాలా వరకు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ ప్రాంతాల్లో ఈ యొక్క జలజీవన్ మిషన్కి సంబంధించినటువంటి దాంతో దాదాపు ఏడు నియోజకవర్గాల్లో మొదటి దశ, రెండు దశలకు సంబంధించి ఇరవై లక్షల మంది ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ యొక్క ప్రాంతాలకు ఈ యొక్క జలజీవన మిషన్ ద్వారా ప్రత్యేక కుళాయిల రూపంలో ప్రతి ఇంటికి కూడా ఆ యొక్క నీరు అందించేటువంటి ఒక కార్యక్రమం. మొత్తానికి మనం చూసుకుంటే మార్కాపురంకి సంబంధించినటువంటి అదేవిధంగా ఏడు నియోజకవర్గాల్లో ఇది కనిగిరి, గిద్దలూరు, కొండేపికి సంబంధించి కందుకూరు నియోజకవర్గాల్లో అనేక ప్రాంతాల్లో కూడా ఈ జలజీవన మిషన్ ద్వారా ప్రత్యేకించి కూడా అన్ని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క జవల్ జలజీవన మిషన్ ద్వారా ప్రత్యేక కుళాయిలతో ఆ నీటిని అందించేటువంటి యొక్క కార్యక్రమం. అయితే నిత్యం కరువు కాటకాలతో, తాగునీటి సమస్యలతో విలవిల్లాడుతున్నటువంటి ప్రకాశం జిల్లా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తాగునీటి సమస్యను తీర్చేందుకు ఈ యొక్క జలజీవన్ మిషన్ ఉపయోగపడుతుంది. కేంద్ర ప్రభుత్వం దాదాపు కూడా ఈ యొక్క జలజీవన్ మిషన్ గతంలోనే రెండు వేల గత ప్రభుత్వంలో దీన్ని విస్మరించడంతో రెండు వేల ఏదైతే ఇరవై మూడుకి ఇది క్లోజ్ అయింది. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కొంచెం పొడిగించుకొని రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దీన్ని కొనసాగించే చర్యల్లో భాగంగానే ఈరోజు జలజీవన్ మిషన్కు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాజెక్టు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి నాయకులు పట్టుబట్టి తీసుకువచ్చారు.
Right
మొత్తానికి మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడికి రాబోతున్నారు. మార్కాపురంకి సంబంధించినటువంటి నరసింహపురం గ్రామం అంతా కూడా ఈరోజు మార్కాపురం నియోజకవర్గ స్థాయి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Satish.
right thank you Naresh.